ఎంసి శివశంకర శాస్త్రి గారు అందించిన మానవాళికి మార్గదర్శి. భిక్షువులారా, దయార్థ హృదయులై చరించి తరించండి. మంచిని తెలియచేసే ఈ ధర్మాన్ని ప్రజలందరి హితం కోసం, సుఖం కోసం ప్రేమతో ప్రచారం చేయండి. మీలో ఏ ఇద్దరూ ఒకే దిశలో వెళ్ళరాదు. ఊరూరా ఈ పరమధర్మాన్ని తెలియచేయండి. అలా చేసేటప్పుడు గ్రామస్తులకు మీరు భారం కాకండి. పువ్వుల రంగు వాసన చెడిపోకుండా వాటిలోని మకరందాన్ని తాగి అవి ఫలించేలా చేసే తుమ్మెదల్లాగా ఉండాలి మీరు. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలిగించకుండా భిక్ష మాత్రం స్వీకరించి వారికి మంచిని తెలియచెప్పాలి అని బోధించిన బౌద్ధ ధర్మ మూలపురుషుడు సిద్ధార్థుడు. సిద్ధార్థుడు పుట్టినప్పుడు అతడి జాతకాన్ని అసిత ఋషి పరీక్షించాడు. పిల్లాడైతే మహాచక్రవర్తి అవుతాడు, లేదా సకల ప్రాణులకు ఆనందాన్ని పంచిపెడుతూ అందరి సుఖాలకు కారణభూతుడయ్యే ధర్మమూర్తిగా మారతాడని చెప్పాడు. ఆయన చెప్పినట్టే సిద్ధార్థుడు ధర్మమూర్తిగా కీర్తినందుకొన్నాడు. తనకు చిన్నతనం నుంచి జీవహింస సరిపడేది కాదు. అయినా సాంప్రదాయం ప్రకారం ధనుర్విద్య నేర్చాడు. వివాహమయ్యింది. కొడుకు పుట్టాడు. ఒకరోజు పురవీధుల్లో సంచరిస్తున్న సిద్ధార్థుడికి ఓ వృద్ధుడు, ఒక రోగి, ఓ శవయాత్ర కంటపడగా చూసి విచలితుడయ్యాడు. ఆ వెంటనే ప్రశాంత వదనంతో సంచరిస్తున్న ఓ సన్యాసి కూడా కనిపించాడు. ఈ దృశ్యాల్ని సిద్ధార్థుడికి దిశానిర్దేశం చేశాయి. భార్యా బిడ్డల్ని వదిలేసి సన్యాసి జీవితంలోకి పయనమయ్యాడు. ఆలార కలామ అనే గురువు దగ్గర ధ్యాన సాధనను ఒంటబట్టించుకున్నాడు. గయకు సమీపంలో ఓ బోధివృక్షం కింద ధ్యాన నిమగ్నుడయ్యాడు. సుదీర్ఘ ధ్యానానంతరం జ్ఞానోదయం పొందాడు. సిద్ధార్థుడు బుద్ధుడయ్యాడు. అసూయ ద్వేషాలను విడనాడి ధర్మ మార్గంలో జీవనం సాగించమని ప్రజలకు హితవు చెప్పాడు. కాలగమనంలో బుద్ధుడు పరమోన్నత బోధకుడై అష్టాంగ మార్గాన్ని తెలియచేశాడు. వాటిని అనుసరిస్తే నిర్వాణం సిద్ధిస్తుందని బోధించాడు. క్రమంగా నేపాల్, చైనా, జపాన్, శ్రీలంక వంటి పలు దేశాలకు బౌద్ధం విస్తరించింది. అశోకుడు, కనిష్కుడు, హర్షుడు మొదలైన చక్రవర్తులు బుద్ధుడి బాటలో నడిచారు. అశ్వఘోషుడు, నాగార్జునుడు, వనబంధుడు తదితర మేధావులు బౌద్ధాన్ని అనుసరిస్తూ అనేక ఆరామాలు ఏర్పాటు చేశారు.
కృష్ణానదీ తీరాన ఆచార్య నాగార్జునుడు విశ్వవిద్యాలయం ఏర్పాటు చేశాడు. తక్షశిల, నలందాల్లోనూ ప్రపంచ ప్రసిద్ధి చెందిన విశ్వవిద్యాలయాలు వెలిశాయి. అమరావతి, నాగార్జునకొండ, ఉండవల్లి తదితర ప్రాంతాల్లో బౌద్ధారామాల శిథిలాలు నేటికీ దర్శనమిస్తాయి. తెలుగు నేలకు బౌద్ధంతో ఉన్న అనుబంధానికి ప్రతీకగా హైదరాబాద్లో బుద్ధుడి ఏకశిలా విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. పక్కనే ఉన్న పార్కుకు లుంబిని వనం అన్న పేరు పెట్టారు. ప్రాచీన బౌద్ధ క్షేత్రంగా ఏపీ రాజధాని ప్రాంతం అమరావతి ఖ్యాతి జగద్విఖ్యాతం. ఆధ్యాత్మిక మార్గదర్శిగా, తత్వవేత్తగా, సామాజిక సంస్కర్తగా కొన్ని శతాబ్దాలుగా మానవాళి ఆలోచనలను సానుకూలంగా ప్రభావితం చేస్తున్న మహనీయుడు గౌతమ బుద్ధుడు. ఆయన ప్రబోధాలను గుర్తు చేసే చారిత్రక ప్రదేశాలను రక్షించుకోవడం అందరి విధి.